తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి రైతన్నలు ఉన్నారో, ఈరోజు వచ్చేసి రైతన్నల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఈరోజు ఈ ముప్పై జిల్లాలలో పంపిణీ చేయనున్నట్లు జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. అదేవిధంగా ఎవరైతే కౌలు రైతులు, సన్న చిన్నకారు రైతులు, అదేవిధంగా వివిధ రకమైన రైతులు ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో, పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతులకు ఈరోజు డబ్బులను విడుదల చేస్తూ దాదాపు రెండు వేల పైగానైతే కోట్ల రూపాయలు, రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు నిధులను అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు చాలామంది రైతన్నల ఖాతాలలో ఈరోజు డబ్బులు పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈరోజు ఆరు వేల రూపాయలు యాసంగి డబ్బులు విడుదల చేస్తే, మన కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలని కూడా నిధులను సర్దుబాటు చేసేందుకు దీపావళి పండుగ కానుకగా ఈరోజు మనకి రైతన్నల ఖాతాలలో పిఎం కిసాన్ రూపాయలు రెండు వేల రూపాయలు, మనకైతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి రై rythubarosa డబ్బులు ఆరు వేల రూపాయలు, మొత్తం ఎనిమిది వేల రూపాయల నిధులను మన రాష్ట్రంలో ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో పంపిణీ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఒక ఎకరం నుంచి పది గుంటల నుంచి మొదలుకొని ఆ పదిహేను ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో, పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతులు, వారికి మాత్రమే పిఎం కిసాన్ డబ్బులు, rythu Bharosa డబ్బులను అయితే విడుదల చేయనున్నారు. ఇక ఈసారి ఇరవై ఒకటో విడత కింద పిఎం కిసాన్ డబ్బులు మన రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి rythubarosa డబ్బులు అనేది మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి వచ్చేసి K Y C updates, N P C link updates అనేది చేయించుకోవాలి. అదేవిధంగా ఇంకా ఎటువంటి అప్డేట్ చేసుకుంటే మీ బ్యాంక్ ఖాతాలలో ఈ డబ్బులు అనేది హోల్డ్లో పడకుండా, రాకుండా ఉండకుండా పంపిణీ చేసిన వెంటనే మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలో మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండానైతే లైక్ చేయండి. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నటువంటి అనేక రకమైన రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వారికి యాసంగి rythubarosa పంట కింద ఎకరానికి ఆరు వేల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రిలీజ్ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక మొన్న వానాకాలంలో సీజన్లో పంపిణీ చేసినటువంటి rythubarosa డబ్బులు ఎవరికైతే ఇప్పటి వరకు ఆ డబ్బులు అనేది జమ కాలేదో వారికి వానకాల పెండింగ్ rythu Bharosa నిధులు కూడా పంపిణీ చేసేందుకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఈ యాసంగి rythu Bharosa డబ్బులలో కలుపుకొని వానాకాలం డబ్బులకు సంబంధించినటువంటి డబ్బులను కూడా ఆరు వేల రూపాయలని పంపిణీ చేయనున్నట్లు సమాచారం. ఇక కేంద్ర ప్రభుత్వం నుంచి దీపావళి పండుగ కానుకగా పిఎం సమ్మాన్ నిధి ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు కూడా పంపిణీ చేయనున్నట్లు కీలకమైన సమాచారాన్ని మన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక నిజమైనటువంటి రైతులకు మాత్రమే, పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతులకు మాత్రమే ఈ rythu Bharosa డబ్బులు అనేది అందించాలనే ఉద్దేశంతో మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సాగు చేస్తున్నటువంటి వారికి మాత్రమే ఒక ఎకరం నుంచి ఎన్ని ఎకరాల వరకు డబ్బులు, ఎకరాలు పంట పండిస్తూ సాగు చేస్తారో వారికి మాత్రమే డబ్బుల్ని విడుదల చేయనున్నట్లు సమాచారం. ఇక రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆరు వేల రూపాయలైనా, మన కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ రెండు వేల రూపాయలైనా పంపిణీ చేయబోతున్నటువంటి వానకాల పెండింగ్ rythu Bharosa డబ్బులైనా మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా K Y C updates, N P C I link updates అనేది తప్పకుండా మీరు చేయించుకొని అయితే ఉండాలి. సో ఎవరైతే అప్డేట్స్ అనేది చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులను అయితే విడుదల చేయనున్నట్లు భారీ అప్డేట్స్ని స్ట్రిక్ట్ రూల్స్ అనేది పెట్టడం అయితే జరిగింది మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు. ఇక ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.